Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. మీ అందరికీ వందనాలు. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు గడిచిన వారమంతా సురక్షితంగా కాచి కాపాడి ఆయన రెక్కల నీడలో భద్రపరిచి మరి పునరుద్ధాన దినాన్ని, పునరుద్ధాన పండుగ జరుపుకొని మరొక నూతన వారంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు కదా. అందును బట్టి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామా? హల్లెలూయా. దేవుడు ఎంతగానో కాచి కాపాడుతున్నాడు దైవజన్మ. ఆయన ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. రండి ప్రియా దైవజన్మ, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఒక వాక్యాన్ని చదువుకుందాం. ఈ వారంలో ప్రారంభ దినము సోమవారం. ఈ సోమవార దినంలో మరి ఈ వారమంతా దేవుడు మనందరిని కాచి కాపాడి భద్రపరుస్తూ ఆయన రెక్కల నీడలో మనం భద్రపరచాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. కాబట్టి దేవుడిచ్చినటువంటి ఈ వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. ప్రియ దైవజన్మ, దినవృత్తాంతాలు రెండవ గ్రంథం, మొదటి గ్రంథము, దినవృత్తాంతాలు మొదటి గ్రంథము 21 అధ్యాయము మొదటి వచనం మాత్రమే చదువుకుందాం. తరువాత సాతాను ఇశ్రాయేలీయులకు విరోధముగా లేచి ఇశ్రాయేలీయులను లెక్కించుటకు దావీదును ప్రేరేపింపగా దావీదు యోవాబులకు జనముల యొక్క అధిపతులకును మీరు బెయేర్షెబా మొదలుకొని దాను వరకు ఉండు ఇజ్రాయేలీలను ఎంచి వారి సంఖ్యనకు తెలియుటకై నా యొద్దకు దానిని తీసుకొని రండని ఆజ్ఞ ఇచ్చెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని సారాంశం మాకు తెలియచేయండి, నాతో మాట్లాడండి, వాక్యం వింటున్న బిడ్డలందరితో మాట్లాడండి, మీరు ముచ్చటించండి బాబు, మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాము, కృప చూపించమని ప్రార్థిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడుతూ, ఆయన రెక్కల నీడలో భద్రపరుస్తూ, ఎంతగానో ఆయన కాపుదల భద్రత అనుగ్రహిస్తూ వస్తున్నారు. అటువంటి సందర్భాలలో మరి దేవుడు మనల్ని ప్రేమించి నడిపిస్తున్నటువంటి ఆ సందర్భాలలో మనకు కొన్ని చీకటి సామ్రాజ్యాలు మన మీద పరిపాలన చేయాలనుకున్నప్పుడు, చీకటి సామ్రాజ్యం మన మీద ఏలుబడి చేయాలనుకున్నప్పుడు దానికి లోబడే పరిస్థితులు చాలా ఎక్కువసార్లు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువసార్లు కనిపిస్తుంటాయి. ఎక్కువసార్లు కనిపించి దానికి లోబడతారు చాలామంది. ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలు కూడా మరి లోబడినట్టు కొంతమంది మనకు కనిపిస్తున్నటువంటి సందర్భం. అయితే మనము ఈరోజు ఆ విషయానికి పెట్టబోయే పేరు, టైటిల్ ఏమిటంటే, దేవుని ప్రజల్లోనే అంధకార సామ్రాజ్యం. దేవుని ప్రజల్లోనే అంధకార సామ్రాజ్యం ఉంది. దేవుని ప్రజలను ప్రేరేపిస్తుంది అంధకార సామ్రాజ్యం. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో దావీదును ఎవరు ప్రేరేపించారు? అంధకార చీకటి సాతాను అని స్పష్టంగా రాయబడింది. తరువాత సాతాను ఇశ్రాయేలుకు విరోధముగా లేచి ఇశ్రాయేలును లెక్కించుటకు దావీదును ప్రేరేపింపగా, ఇశ్రాయేలును లెక్కించుటకు దావీదును ప్రేరేపించినప్పుడు దావీదు ప్రేరేపించబడిన వాడై యోవాబుకు ఆజ్ఞ ఇచ్చాడు. బెయేర్షెబా మొదలుకొని గాదు వరకు ఉన్న ప్రజలందరినీ లెక్కపెట్టమని ఆజ్ఞ ఇచ్చాడు. ఎవరి వల్ల వచ్చింది ప్రేరేపణ అంటే దేవుని వల్ల కలిగింది కాదు, సాతాను వల్ల కలిగింది. ఈరోజు దైవభక్తులు ఆలోచించవలసిన విషయం ఏంటంటే, వచ్చిన ప్రతి ప్రేరేపణ దేవునిదని, వచ్చిన ప్రతి ఆలోచన దేవునిదని, దేవుడు నన్ను ప్రేరేపించిండని చాలాసార్లు క్రైస్తవ సమాజం మోసపోతుంది. అయ్యా అమ్మా, ఒకసారి ఆలోచించండి, ఆలోచించండి. నీకు ప్రేరేపణ వచ్చినప్పుడు ఏం చేయాలి తెలుసా? నీకు ప్రేరేపణ వచ్చిన వెను వెంటనే దాన్ని అమలు చేయక, నీకు ప్రేరేపణ వచ్చిన వెను వెంటనే నువ్వు నేను మనము చేయవలసింది ఏంటి తెలుసా?
ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? మోకాలు వేయటానికి వెళ్ళాలి, మోకరించడానికి వెళ్ళాలి. మోకరించడానికి ఎవరైతే వెళ్తారో, మోకరించేది ఎందుకు అంటే ప్రార్థన బలిపీఠము దగ్గర మోకరించాలి, ప్రార్థన చేయటానికి. ప్రార్థన చేసి నాకు వచ్చిన ఆలోచన ఇది మీరిచ్చిందా, లేకపోతే ఈ లోకనాథుడు ప్రేరేపించాడా, ఏమిటి పరిస్థితి అని దేవుని దగ్గర అడగాలి. మహారాజు దేవుని హృదయానుసారుడైన దావీదునే సాతాను ప్రేరేపిస్తే మనమెంత వారమండి? మనమెంతటి వారం చెప్పండి ఒకసారి ఆలోచించారా? దావీదు మహారాజు అండి. దావీదు గురించి దేవుడు ఎన్ని సాక్ష్యాలు ఇచ్చాడు ఏమండి? అతడు సుందరుడు, అతడు బాలుడే కానీ యుద్ధశూరుడు, అతడు యథార్థవంతుడు, అతడు రూపి,
రూపస్.
అతడు గొప్ప రూపస్సు కలిగిన వాడు. ఏమండి? అతడు నా హృదయానుసారుడు. అంటే ఇన్ని బిరుదులు పెట్టినటువంటి దేవుడు, ఇన్ని బిరుదులు పొందినటువంటి దావీదు దేవుని ప్రేరేపణ ఏదో కాస్త ఆలోచించకుండా సాతాను ప్రేరేపించినప్పుడు సాతాను ప్రేరేపణలో పడిపోయాడు దావీదు. ఈరోజు మనమెంతటి వారు? అయితే దీని పరిష్కారం లేదా అంటే పరిష్కారం ఉన్నది. దేవుని ప్రేరేపణ వేరు, సాతాను ప్రేరేపణ వేరు. అది చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇప్పుడు సాతాను ప్రేరేపణ ఎవరినెవరిని ప్రేరేపించిందో ఒక్కసారి మనం గమనిస్తే సాక్షాత్తు దేవుణ్ణే ప్రేరేపించింది. సాతాను ఎవరిని ప్రేరేపించింది? దేవుణ్ణే ప్రేరేపించింది. దేవుణ్ణి ఎలా ప్రేరేపించింది అంటే, నీ కుమారుడైన యోబు సంగతి నాకు తెలుసులే. ముందు దేవుడు అంటాడు, నా కుమారుడైన యోబును చూసితివా? అతడు నీతిమంతుడు, యథార్థవంతుడు, చెడుతనమును అసహించుకున్నవాడు అని దేవుడు చెబితే నాకు తెలుసులే, ఊరకనే అలా లేడు, ఊరకనే అలా లేడు, నీ కంచె ఉంది కాబట్టి ఆయన అలా ఉన్నాడు. ఒక్కసారి నీ కంచె తొలగించి చూడు, అసలు చూడు అని ప్రేరేపించింది. అప్పుడు దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు అంటే, యోబు గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనం చూడండి. యోబు గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనంలో చూడండి ఏమని సాక్ష్యము కనిపిస్తుంది మనకు. 2:3లో
అందుకు యెహోవా
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
యోబు సంగతి
అతడు యథార్థవంతుడును
న్యాయవంతుడునై
యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవడును లేడు.
దేవుని
నిష్కారణంగా అతన్ని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇకను తన యథార్థతను వదలక నిలకడగా నుండుననగా. చూసారా, నిలకడగా ఉన్నాడు. నీవు నన్ను ప్రేరేపించగా. ఏ ప్రేరేపించింది సాతాను దేవుని? కంచె తీసేయమని ప్రేరేపించింది. నువ్వు కంచె తీసేయి అంటే వాడు చూడండి ఎంత కుయుక్తిపరుడు. కాబట్టి ఈరోజు మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి తెలుసా? ఎంతటి భక్తున్నైనా ప్రేరేపిస్తాడు. ఆ ప్రేరేపించబడినప్పుడు మనకున్నటువంటి ఒకే ఒక మార్గం ఏంటి తెలుసా? బలిపీఠం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇది నీ చిత్తమా? ఇది ఎవరి చిత్తము? ఇది ఎటువంటిది ప్రభువా అని బలిపీఠం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు దేవుడు జవాబు ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. ఇంకా కొంతమందిని ప్రేరేపించింది ఈ సాతాను. ఏమండి, దావీదును ప్రేరేపించింది. ఆ తర్వాత చూడండి, గలతీ పత్రికలో పౌలు భక్తుడు ఒక మాట చెబుతాడు. గలతీ పత్రికలో పౌలు భక్తుడు ఏం చెబుతున్నాడు ఒకసారి చూస్తే 5వ అధ్యాయము 8వ వచనంలో మనకు కనపడుతుంది. ప్రియ దైవ జనాంగం, 5వ అధ్యాయము గలతీ పత్రిక.
ఈ ప్రేరేపణ మిమ్మును పిలుచుచున్న వాని వలన కలుగలేదు.
ఈ ప్రేరేపణ చూడండి, 8వ వచనం,
మిమ్మును పిలుచుచున్న వాని వలన
ఈ ప్రేరేపణ మిమ్మును పిలుచుచున్న వాని వలన కలుగలేదు.
కలుగలేదు.
అంటే ఎవరి వల్ల కలిగిందంట? మిమ్మల్ని పిలిచిన వాని వల్ల కలగలేదు, ఈ లోకనాథుల వల్ల కలిగింది ఈ ప్రేరేపణ. కాబట్టి ఎవరు ప్రేరేపిస్తున్నారో మీరు తెలుసుకొని జాగ్రత్తగా ప్రవర్తించాలి అని లేఖనము మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. దావీదును ప్రేరేపించింది సాతాను. ఏమండి, మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో మనం చదువుకున్నాం కదా, 21:1 ఏం చదువుకున్నాము? దావీదును ఇజ్రాయేలీలకు విరోధంగా లేసి ఇజ్రాయేలు లెక్కపెట్టమని ప్రేరేపించింది సాతాను. యెహోవా దేవుణ్ణి ప్రేరేపించింది సాతాను. ఇది ప్రేరేపణ మిమ్మల్ని పిలిచిన వారి ప్రేరేపణ కాదు అంటున్నాడు పౌలు భక్తుడు. చాలా జాగ్రత్తగా దైవభక్తులకు వచ్చే ప్రేరేపణ గురించి దేవుని బలిపీఠం దగ్గర, ప్రార్థన బలిపీఠం దగ్గర ప్రార్థన చేసి నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు ఎందుకు ఇటు ప్రేరేపించబడుతున్నారు తెలుసా? ప్రార్థన బలిపీఠములు కూలిపోయినవి. ప్రార్థన బలిపీఠములు కూలిపోయినవి. కాబట్టి ప్రార్థన బలిపీఠములు బాగు చేయండి, ప్రార్థన చేయండి. ప్రార్థన చేసినప్పుడు స్పష్టమైన ఆలోచన దేవుడు మీకు ఇస్తాడు. అదే దావీదుకి దేవుడు ఆలోచన ఇచ్చి నడిపించాడు. దావీదు ప్రార్థన చేసినప్పుడు చక్కటి ఆలోచన ఇచ్చాడు. నాకు ఆలోచన చెప్పువాడు నీవే మళ్ళీ సాక్ష్యం ఇచ్చాడు దావీదు. కాబట్టి మనము ప్రార్థన చేస్తే, ప్రార్థన బలిపీఠం దగ్గరికి వెళ్తే మనకున్నటువంటి ప్రతి డౌటు దేవుడు తీరుస్తాడు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఇంకొక మాట చూస్తే అపోస్తుల కార్యాల గ్రంథంలో మనకు ఒక మాట కనిపిస్తుంది చూడండి. అపోస్తుల కార్యాల గ్రంథం 19వ అధ్యాయానికి వచ్చండి. అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయంలో ఒక మాట మనకు కనబడుతుంది.
టైం
19వ అధ్యాయము 24వ వచనంలో ఏముందో చూడండి. 24వ వచనంలో ఏముందంటే, ఎలాగనగా దేమేత్రియను ఒక కంసాలి
అలాగనగా దేమేత్రియు ఒక కంసాలి అర్తెమీదేవికి వెండి గుళ్ళను చేయించుట వలన ఆ పని వారికి మిగుల లాభము
అర్తెమీదేవికి ఎన్ని గుండ్లను చేయించుట వలన ఆ పని వారికి మిగుల లాభము కలుగు చేయుచుండెను. మిగుల లాభము కలుగు చేస్తుంది. అర్తెమీదేవి అంటే ఈ లోక సంబంధమైన దేవత. ఈ లోక సంబంధమైన దేవత ఈ లోకులను ఆకర్షించి లాభాలు కలుగు చేసే పనులు ఇస్తుంది. కాబట్టి ఈ అర్తెమీదేవి సంబంధులు, ఈ సాతాను సంబంధులు భూమి మీద ఉన్నారనే విషయాన్ని మర్చిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. 26వ వచనం, 26వ వచనంలో చూస్తే అక్కడ, అయితే చేతులతో చేయబడినవి దేవతలు కావని ఈ పౌలు ఎఫెసులో చెప్పి ఎఫెసులో మాత్రమే కాదు, దాదాపు ఆసియా అంతటా బహుజనమును ఒప్పించి త్రిప్పినన్న సంగతి మీరు చూచియు వినియు ఉన్నారు.
చేతులతో దేవతలు ఈ పౌలు చెప్పి ఆశ బహుజనం నొప్పించి మీరు చూచియు వినియు ఉన్నారు.
అంటే ఈ అసత్యాన్ని ఖండిస్తున్నాడు. ఇదిగో ఈ మాయమంత్రాలు, ఇవి దేవుని యొక్క పనులు కాదు అని పౌలు ఏం చేస్తున్నాడంటే ఒప్పించి ఆ ప్రాంతాల్లో చెబుతున్నాడు. మరియు 27వ వచనం,
మన వృత్తి యందు
మరియు ఈ మన వృత్తి అందు లక్ష్యము తప్పిపోవుటే కాక మహాదేవి అయిన అర్తెమీదేవి యొక్క గుడి కూడా తునీకరింపబడి ఆసియా అంతటను భూలోకమందును పూజింపబడుచున్న ఈమె యొక్క గొప్పతనము తొలగిపోయేనని భయము తోచు చున్నదని వారితో చెప్పెను.
తప్పిపోవుట మహాదేవి అర్తెమి కూడా తృణీకరింప భూలోకమందు పూజింపబడు ఈమె యొక్క గొప్పతనము తొలగిపోయి భయముతో చున్నదని చెప్పాను.
అక్కడ ఆ పూజారి చెబుతున్నాడు, పౌలు ఇలా చేస్తున్నాడు ఇదిగో అని ఆ పౌలు చేస్తున్న సత్య సువార్తను అడ్డగించుటకు ఈ లోక సంబంధమైన దేవత అర్తమీదేవి ఏమండి పూజింపబడుతుంది ఈ లోకంలో, సాతాను గుడి కట్టింది. కాబట్టి ఈ ప్రేరేపణ ఎవరి వల్ల కలుగుతుందో చూడాలి అని లేఖనము చాలా జాగ్రత్తగా మనకు బోధిస్తుంది. 30 వచనం చూడండి. పౌలు జనుల సభ యొద్దకు వెళ్ళదలిచిన కానీ శిష్యులు ఎల్లనీయలేదు.
వెళ్ళదలచెను గాని దేశాధికారులలో
మరియు ఆసియా దేశాధికారుల్లో కొందరు అతనికి స్నేహితులై ఉండి అతని యొద్దకు వర్తమానం పంపి,
స్నేహితులయుండి వర్తమానం నాటకశాలలోనికి శాల
నీవు నాటక శాలలోనికి వెళ్ళవద్దని అతన్ని ఏడుకొనిరి.
అతని
నీవు నాటకశాలలోకి వెళ్ళవద్దని అతన్ని ఏడుకొనిరి. ఎందుకని? 34 వచనం. అయితే అతడు యూదుడని వారు తెలుసుకొనినప్పుడు అందరూ
ఏకశబ్దము
ఏకశబ్దముతో 2 గంటల సేపు ఎఫెసీయులు అర్తమీదేవి మహాదేవి అని కేక వేసిరి.
ఎఫెసీయులు అర్తెమీదేవి మహాదేవి కేక
ఏమి? అర్తమీదేవి మహాదేవి అని కేక వేశారు. యూదుడని తెలుసుకున్నారు. అయితే ఈయన ఏం చేస్తున్నాడంటే ఈ దుష్ట సంబంధమైనటువంటి సాతాను క్రియలను అణగగొట్టుటకు సువార్తను ప్రకటిస్తున్నాడు. ఇంకా అననీయ సప్పీరాలను కూడా ఏం చేసింది? ప్రేరేపించింది ఈ దుష్టశక్తి, సాతాను శక్తి. పేతురు అంటాడు కదా, అననీయ నీ భూమి ఇంత కమ్మి నీవు ఎవరి ప్రేరేపణ ద్వారా అబద్ధమాడుచున్నావు? సాతాను ప్రేరేపణకు ఎందుకు లోబడిపోయావు అని అబద్ధమాడినటువంటి అననీయ సపేరాలతో పేతురు భక్తుడు చెబుతున్నాడు. ఈరోజు ఒకసారి ఆలోచించాలి దైవభక్తులు, ఎవరి ప్రేరేపణలో ఉన్నావు, ఎవరి ప్రేరేపణలో లొంగిపోతున్నావు ఆలోచించాలి దైవ జనాంగమ. అయితే మరి దైవ ప్రేరేపణ ఏమిటి అంటే, రాజైన కోరేసు దగ్గర మరి సాతాను ప్రేరేపణలు ఇంతగా ఉన్నాయి, ఇన్ని చోట్ల సాతాను ఇంతమందిని ప్రేరేపించింది. ఇప్పుడు దైవ ప్రేరేపణ ఎలా గమనించాలి మనం? దేవుడి ప్రేరేపణ ఎలా ఉంటుంది అంటే, ఇదిగో మిమ్మల్ని పిలిచిన వాని ప్రేరేపణ ఇది కాదని పౌలు చెప్పాడు కదా. ఇది కాదు అంటే ఇంకొకటి ఉంది, అది తెలియాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలి? ఎజ్రా గ్రంథానికి రావాలి. ఎజ్రా గ్రంథంలో మొదటి అధ్యాయము మొదటి వచనాలలో ఒక మాట మనకు కనబడుతుంది. పారసీకము దేశపు రాజైన కోరేసు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా ప్రకటింపబడిన తన వాక్యమును నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరేసు మనసును ప్రేరేపింపగా.
పలుకబడిన
ఎవరిని? కోరేసు మనసును ప్రేరేపింపగా అతడు తన రాజ్యమంతటా చాటింప చేయించి
వ్రాత మూలముగా ఇట్లు ప్రకటన
రాత మూలముగా ఇట్లు ప్రకటన చేయించెను. పారసీకపు రాజైన కోరేసు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నావశము చేసి యూదాదేశమందును యెరూషలేములోను తనకు మందిరము కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు.
దేవుడు సకల నా వశము యూదా యెరూషలేము తనకు మందిరం నాకు.
ఇది దైవ ప్రేరేపణ. దేవుడు ఆకాశమందున్న దేవుడు అండి, భూలోకంలో ఉన్న దేవతలు కాదు. ఆకాశమందున్న దేవుడు ఈయనను ప్రేరేపించాడు. కాబట్టి ఇప్పుడు దైవ ప్రేరేపణ ఏమిటో దెయ్య ప్రేరేపణ ఏమిటో విశ్వాసులు ఖచ్చితంగా తెలుసుకోవాలి. తెలుసుకొని నిర్ణయాలు తీసుకోవాలి. తెలియాలంటే ఏం చేయాలి తెలుసా? బలిపీఠములు కట్టాలి. ఏ బలిపీఠములు? ప్రార్థన బలిపీఠములు. ప్రార్థన బలిపీఠం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి నిర్ణయం తీసుకోవాలి, డిసైడ్ అవ్వాలి. అప్పుడు ఆ ప్రేరేపణ దేవునిదైతే నీకు విజయం వస్తుంది, సాతానుదైతే విడిచిపెడతావు. దాన్ని కొనసాగించు, దేవుడు తెలియజేస్తాడు. ఇది దెయ్యం ప్రేరేపణ, దేవుని ప్రేరేపణ, దేవుడు తెలియజేస్తాడు ప్రార్థన చేస్తే. కాబట్టి దైవభక్తులందరి విషయం గమనించి ఏమండి, మీ ప్రార్థన జీవితంలో విజయాలు సాధించవలసిందిగా కోరుకుంటూ ప్రార్థన చేసుకుందామా? రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి స్తోత్రాలు. ఇతబడిన వాక్యం ఫలింపచేసి ప్రభువా ప్రతి హృదయంలో ముద్రించి ఈరోజు ప్రభువా సోమవారం అయినా నీ బిడ్డలు అయా నూతనంగా ఈ వారంలో అయా అన్ని విషయాలు ప్రారంభిస్తుంటారు. అయా ఉద్యోగానికి వెళ్ళేవారు నాయన సోమవారం డ్యూటీకి వెళ్తుంటారు, స్కూల్కి వెళ్ళే బిడ్డలు, కాలేజీకి వెళ్ళే బిడ్డలు, ఏమైనా ఎగ్జామ్లు ఉన్న బిడ్డలు, అయా ఇంటర్వ్యూస్ ఉన్న బిడ్డలు, వారి వారి అయా పనిపాటలు దినచర్యకి వెళ్తుండగా మీ సన్నిధి కాపుదల ఉంచమని ప్రార్థిస్తూ, ఆనాడు మోషేతో పంపిన మీ సన్నిధి నీ బిడ్డలతో పంపించి నడిపించి మహిమ పొందమని, నీ దయగలిగిన హస్తం ఉంచమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని, చిన్న మనం మీ పాస్తాన్ని చేర్చుకోమని మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుని మనం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.